యేసుక్రీస్తు నామంలో మరి ఈ దినాన్న బంగారు పరిగా ధ్యానం చేస్తూ మరి క్రిస్మస్ వింతలు, క్రిస్మస్ యొక్క ఔన్నత్యము, క్రిస్మస్ యొక్క ఘనతని గురించి మనం పదే పదే చెప్పుకుంటూనే ఉంటాం. ఈ నెలంతా క్రిస్మస్ తలంపులతో మనం దేవుడు దీవించిన అనుభవాన్ని బట్టి మరికొన్ని తలంపుల్ని ఈ దినాన్న మీతో పంచుకుంటానండి. మరి మదర్ తెరేసా చెప్పిన మాటలు ఎంతో విలువైనవి. దయగల మాటలట చిన్నవి మరియు మాట్లాడటం సులభమే కానీ వాటి ప్రతిధ్వనులు అంతులేనివి. నిజమే. మరి ఒకరినొకరు చూసి ఆప్యాయంగా చిరునవ్వు నవ్విన ప్రతిసారి అది ఒక ప్రేమ చర్య. ఆ వ్యక్తికి అదే బహుమానము. క్రీస్తు మన క్రిస్మస్ కాలంలో గొప్ప బహుమానము. మనం ఇవ్వగలిగింది ఇతరులను ప్రేమించే ప్రేమే. నిన్న పోయింది, రేపు ఇంకా రాలేదు. మనకి ఈ రోజు మాత్రమే ఉంది. ఈ రోజే ప్రారంభిద్దాం ప్రేమించడం. నువ్వు లోకాన్ని ప్రేమించినంత కాలం దేవుని ప్రేమించలేవు. లోకాన్ని విడిచిపెడితేనే దేవుని పట్ల ప్రేమ మనలో నిలబడుతుంది. ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు హృదయం లేకుండా మాటలతో ప్రార్థించటం కంటే మాటలు లేకుండా హృదయంతో ప్రార్థించటం మేలు. పదే పదే చెప్పుకుంటున్నాం. నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నీకు చేసిన ఉపకారాల గురించి thanks చెప్పడం మాత్రం మానకూడదు. మరి మన చుట్టూ పాపంలో నశించిన ప్రపంచం ఉంది. మన పైన రక్షించి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పరలోకం మరియు భూమిని కలిపే వంతెనను నిర్మించడం మన పని. దానికి ప్రార్థన అనేది శక్తివంతమైన పరికరం. అది సిటీ స్టడ్ అని ఆయన అన్నారు. కష్ట నష్టాలు, శ్రమలు దేవుడు నేర్పించే పాఠాలు. మనం నేర్చుకోకుండా సంఘంలో విశ్వాసిగా ఉండలేము. ఆనాడు అపోస్తుల దగ్గర వెండి బంగారాలు లేవు, కానీ దేవుని మహిమ ఉంది. నేడు మన దగ్గర వెండి బంగారాలు ఉన్నాయి, కానీ దేవుని మహిమ లేదు. ప్రభు నన్ను నడిపే మార్గం నాకు తెలియదు, కానీ నన్ను నడిపించే ప్రభు నేను బాగుగా ఎరుగును, మార్టిన్ లూథర్ అన్నారు. అయితే భక్త్ సింగ్ గారు ఏమన్నారంటే, మనము ఆయనను ఎంతగా నమ్ముతామో అంతగా దేవుడు మన అవసరాలు తీరుస్తాడు. మన అవసరాలు తీరాలంటే అంతగా నమ్మాలండి. మరి నా కొరకే సిలువలో మరణించాడంటే నేనేం చేసినా రుణం తీర్చుకోలేను సిటీ స్టడ్ అన్నారు. అయితే ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారనే మాట ఎన్నో సార్లు మనం ఈ నెలలో చెప్పుకున్నాం, కానీ చివరిసారిగా ఈ దినాన చెప్పుకుందామా? పాపను రక్షించడానికి వచ్చాడు, బీదకు సువార్త ప్రకటించడానికి వచ్చాడు, అపవాది క్రియలు లయం చేయడానికి వచ్చాడు, లోకాన్ని రక్షించడానికి వచ్చాడు, దేవుని రాజ్య సువార్త ప్రకటించుటకు, పరిచారం చేయుటకు, తండ్రి చిత్తం నెరవేర్చుటకు, అపవాదిని మరణాన్ని కూడా నశింపు చేయడానికి, ఆత్మీయ అంధులను కళ్ళను తెరవటానికి, మనకు సమృద్ధి ఇవ్వడానికి, నశించిన దాన్ని వెతకి రక్షించుటకు, ధర్మశాస్త్ర శిక్ష నుంచి విడిపించుటకు, ధర్మశాస్త్రం నెరవేర్చుటకు, మరి లోక పాపం మోసుకుంటకు, సత్యము గురించి సాక్ష్యం ఇచ్చుటకు, సమస్తము తెలియచేయుటకు, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చుటకు, నలిగిన వారిని విడిపించుటకు, చెరలో ఉన్న వారిని విడుదల కలిగించడానికి, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు, దుఃఖాక్రాంతులు ఓదార్చుటకు, నిత్య జీవం ఇవ్వడానికి ప్రభు మనకి బహుమతిగా వచ్చారండి. ఆయన అతిథిగా వచ్చారు. మనం దేవుని యొక్క చిత్తంలో మనం క్రిస్మస్ డే ఎంతగానో మరి హృదయపూర్తిగా ఆరాధించే వాళ్ళంగా ఉంటాం. మరి మనం గొప్ప గొప్ప భక్తులు గొప్ప గొప్ప తలంపులు చెప్తూ ఉన్నారు. మరి ప్రపంచ పండుగ ఈ క్రిస్మస్ ఆనంద మాసంలో డిసెంబర్ అంతా గడుపుకుందాం. క్రీస్తు పుట్టుక మరి వచ్చినాడు అనే మాట సత్యమే, కానీ వచ్చాడన్న పదాలు ధ్యానిద్దాం. ఆయన మనకి పుట్టాడు కాకుండా ఆయన వచ్చాడనే మాటనే ధ్యానిద్దామని ఆలోచిస్తున్నాను. హెబ్రీ 10:5 ఒక భక్తుడు చెప్పిన మాటలు బట్టి, కాబట్టి ఈ లోకమున ప్రవేశించినప్పుడు ఇలా చెప్పారు, నాకు ఒక శరీరం అమర్చితివి, గ్రంథము చుట్టలో నెరవేర్చడానికి వచ్చి ఉంటుంది, భూమి పునాదికి ముందే క్రీస్తు ఉన్నవాడని నమ్ముకోవాలి మనం. అయితే ఈ శుభవార్త వినాలి. మరి యేసుక్రీస్తు పరిచర్యలో అనారోగ్యంతో ఉన్న వాళ్ళని బాగు చేశాడు. సీమోను పేతురు ఇంట్లో ఉండగా ఉదయాన్నే లేచి కొండకెళ్ళి ప్రార్థన చేసేవాడు, దయ్యాలను వెళ్ళగొట్టేవాడు. మార్కు 1:35లో అరణ్య ప్రాంతంలో ప్రార్థించుండగా అందరూ వెతికారు. ఇందు నిమిత్తమే కదా నేను వచ్చాను అని సమీప గ్రామంలో రాజ్య సువార్త ప్రకటించగా వచ్చానని చక్కగా చెప్పాడు. తండ్రి చిత్తం నెరవేర్చుటకు అందుకే వచ్చానని చెప్తూ పదే పదే చెప్పిన అనుభవాలు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను 13:3లో దేవుని యొద్దకు బయలుదేరి నుండి వచ్చేని ఆ వచ్చిన వాడికి కనిపిస్తున్నాడు. లూకా 19:10లో మనకు ఎప్పుడు తెలిసినట్టుగా జక్కయ్య సమయంలో నశించిన దాన్ని నేను వెతికి రక్షించడానికే వచ్చాడు. ఆ మరి ఆరిన అగ్నిలో నశించి పోయే మనల్ని రక్షించడానికే వచ్చాడు. పౌలు కూడా తిమోతితో చెప్పినప్పుడు 1:15లో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు వచ్చిన మాట నమ్మదగిన వచ్చాను వచ్చాను అనే మాట మనం గుర్తుపెట్టుకుందాం. ఆయన పుట్టాడు కాదు, ఆయన వచ్చాడు. ఆయన ఇష్టపూర్వకంగా వచ్చాడు. మరి పిలాతు మాటలతో నువ్వు రాజువా అన్నప్పుడు మరి నీవు అన్నట్టే అన్నాడు. ఆ సాక్ష్యం ఇచ్చుటకు వచ్చితిది అన్నాడు. వచ్చాడు ఆయన. స్వాఖ్యమైన దేవుడు శరీరధారిగా వచ్చాడు. పాపులు రక్షించడం క్రీస్తు వచ్చాడు. మరణ భయం నుండి విడుదల చేయడానికే వచ్చాడు. మరణ భయం నుండి అపవాదం నుండి నశింపు చేయడానికి, విడిపించడానికి ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన పుట్టాడనే మాట వదులుకుందాం. దేవుడు మనకు వచ్చాడు మన కొరకై. మన మరణ భయం దాటి జీవంలో దాటించడానికి వచ్చాడు. సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఇష్టలైన వారికి సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. క్రీస్తు కనికరము కోరేవాడు, మన కనికరం ఇచ్చే దేవుడు. అందరిని ప్రేమించి క్షమించడానికి క్రీస్తు వచ్చారు. అపవాద క్రియలను లయం చేయటకే వచ్చాడు. అపవాద క్రియలు చేయవ రక్షించబడి దేవుని క్రియలు చేయాలని కోరుకుంటున్నాడు. ప్రకటించటకే ఆయన మరి క్రిస్మస్ లో ఆనందం పంచడానికి వచ్చాడు. సామెతలు 8:22లో పూర్వకాలమందు సృష్టి ఆరంభమున కన్నా కలగజేసి నిర్మింపబడుతుంది. కొండలు పుట్టుక మునిగిపోయి నేను పుట్టాను, నేను అక్కడ ఉన్నానన్నాడు. అంటే భూమి పునాదులు వేయక ముందే క్రీస్తు అక్కడ ఉన్నారు, అక్కడ ఉంటేనే అన్నారు. భూమి పునాదులు వేయనప్పుడే ఆయన ఉన్నారు, ఆయన ఆనందిస్తున్నారు. ఉన్నవాడు అనువాడు అనేవాడు క్రీస్తు మన కొరకు వచ్చాడు. ప్రపంచంలోకి మేలు చేయడానికే వచ్చాడు. అది వచ్చాడనే మాట మనం ధ్యానించుకుందాం. అయితే ప్రవక్తల నోట క్రీస్తు వస్తాడన్న మాట నెరవేరింది కదా. అది కాకుండా 3:15లో స్త్రీ సంతానంలో పుడతాడని మోషే మరి పంచకాండాల్లో రాశాడు. నీకు ఆమె సంతానమునకు వైరం కలిగిస్తాను. స్త్రీ సంతానం అంటే క్రీస్తే. స్త్రీ పురుషు అందరూ కూడా పురుష సంతానమే, కానీ క్రీస్తు ఒక్కడే స్త్రీ సంతానమై ఉన్నాడు. అది సైతానికి తనకే వైరం అని చెప్తూ ఉన్నారు. ఆయనే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త పేరు పెట్టబడింది కదా. అదే సూచన యెషయా 7:14 ఎన్నో ఏళ్ల క్రితమే మరి శృతి చూపిస్తాను, కన్య గర్భవతిగా అన్ని ఏళ్ల క్రితం తర్వాత నెరవేరిందండి. కన్య గర్భవతి కుమారుడు ఇమ్మానుయేలు పేరు పెడతాం అంటే దేవుడు తోడని అర్థం. ఎంత మనకు తోడు ఇప్పుడు అప్పుడు కూడా తోడుగా ఉన్నాడండి. క్రీస్తు మాట రాకముందే చెప్పారు, హానోకు కూడా తెలిపాడు. మరి యూదా పత్రికలో ఎంత స్పష్టంగా ఉందండి. మరి ఆదికాండం 5:24లో 300 సంవత్సరాలు ప్రభుతో నడిచాడు, కుదుపుపోయాడు కదా, రాని రాని అన్నాడు. ఆయన అనుభవాల్ని యూదా పత్రికలో మరి హానోకు ప్రవచించాడు. తీర్పు తీర్చుటకును భక్తిహీనులు ఒప్పింపు చేయుటకును వేల వేలాది పరివారంతో వస్తాడు పునరుద్ధానం తర్వాత. లూకా 24:25లో ఎంఐ గ్రామంలో కూడా శిష్యులతో చెప్పాడు కదా, అవివేకులారా, ప్రవక్తల మాటలన్నీ నమ్మని మందమతులారా. అంటే మనం అందరూ ప్రవక్తలు ఏమేం మాట్లాడారో గ్రహించాలండి. మనం తెలిసి తెలియనట్టుగా ఉండద్దు, చూస్తున్నట్టుగా ఉండద్దు. ఆయన ఏం చెప్పారు, ఏ నెరవేరింది అని మనం గ్రహించుకుందాం. హోష మరి అందరి మాటలు దావీదు కూడా కీర్తనలో కూడా మరి ఎన్నో ప్రవచనాలు జరుగుతున్నాయి. అబ్రహాం కూడా ఒక ప్రవక్త అని ఎక్కడ తెలిసింది తెలుసా? మరి అబీమెలెకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆదికాండం 26:8లో అక్కడ మరి షారా మరి భద్రపరచబడి ఉన్నప్పుడు అబ్రహాము దేవుడు ఎంత చక్కటి సాక్ష్యం ఇచ్చాడండి. నా అబ్రహాము ప్రవక్త, మరి మీకోసం ప్రార్థిస్తాడు, తన భార్యను ఏమీ ముట్టుకోవద్దని చెప్పి దేవుడు అక్కడ హెచ్చరిస్తాడు. ఎంత చక్కటి సాక్ష్యం అండి. ఒక్కొక్కరి గురించి ప్రభు చెప్పిన సాక్ష్యం, నా హృదయానుసారుడు, నా ప్రవక్త, నా సాత్వికుడు అనేది ఎంత చక్కగా మరి మిర్యామును వాళ్ళ అక్క వాళ్ళ మిర్యాము మోషే అక్కను అహరోను కూడా వ్యతిరేకించినప్పుడు ఎంత ధైర్యం మీకు, ఎంత దమ్ముంది, నా స్నేహితుడిని అలా మాట్లాడతారా అని అక్కడ కూడా అబ్రహాంతో డిఫెండ్ చేశాడు, అక్కడ మోషే డిఫెండ్ చేశాడు. అలాగే ప్రభు మనల్ని కూడా మన నీతిగా ఉంటే మనల్ని కూడా మనం నీతిగా జీవించిన అనుభవంలో మనం సపోర్ట్ చేస్తాడని గుర్తుపెట్టుకుందాం. ఆయన వచ్చాడు, ఆయన పంపితే వచ్చేవాడని గుర్తుపెట్టుకుందాం. 1 యోహాను 4:4లో దేవుడు తన కుమారుని పంపితే వచ్చాడు, లోకరక్షకుడు ఉండటానికి వచ్చాడు. అందుకనే మరి బెత్లెహేం గురించి ఎంత చక్కగా చెప్పాడు. మేకా 5:2లో ఎఫ్రాతా నీలో నుండి వస్తాడు, ఇశ్రాయేలు ఏలబోవాడు వస్తాడు, వస్తాడు, వస్తాడు.
పుట్టాడు కాదు, వచ్చాడు. దానియేలు ప్రవచనాత్మకంగా కూడా వచ్చాడు. మరి అవన్నీ 70 వారాల గురించి చెప్పినప్పుడు అక్కడ కూడా చెప్పు ఉంటాడు. క్రీస్తు వస్తాడని ప్రవచనం చెప్పినట్లే వచ్చాడు. 9:25లో యెరూషలేము కట్టబడుతుంది, క్రీస్తు అధిపతి అయి అభిషక్తుడే వస్తాడని, రాజ్య సువార్త ప్రకటిస్తాడని కూడా మనకు అర్థమవుతుంది. ఈ మాటలు బట్టి ప్రపంచానికి తెలిపే బాధ్యత మనపై ఉంది. మరి బైబిల్ ఒక గని, దాన్ని తవ్వే కొద్దీ అమూల్య నిధి ఉంటుంది. దాన్ని మనం గ్రహించుకోవాలి. భూమి మీద అతిథిగా వచ్చిన వారే క్రీస్తు. అతిథి అంటే మనం ఎంతగా గౌరవించుకుంటామో, 3.5 సంవత్సరాలు మాత్రమే సేవలో ఉన్నాడు. ఆయన ఎంత అమూల్యమైన సందేశాలను ఇచ్చాడు. మరి ప్రభు వాగ్దానం ఇచ్చినటువంటి అన్ని నెరవేర్చిన దేవుడు, ఆయన ముత్యాల వంటి సత్యాలు మనం చూపించిన దేవుడు. అయితే ప్రవక్తల నోట మరి క్రీస్తు మాట విందాం. జ్ఞానులు కానుకలు ఎంతో విలువైనవి. జ్ఞానుకున్న ఆసక్తి మనకుందా? గొర్రెలకు ఉండేటువంటి ఆ తపన, ఆ ప్రకటించేటువంటి ఆ ప్రేమ మనలో ఉందా? మరి హేరోదు రాజు యొక్క ఆసక్తి గలవాడే. రాజరికపు ఆసక్తి ఉంది కానీ హేరోదుకి ఎదోమీయుడు ఏశావు సంతతి వాడు. తనకు తన క్రూరత్వము మూర్ఖత్వం ఉంది. కానీ జ్ఞానులు కేవలము నక్షత్రాన్ని చూసి అత్యంత భక్తులయ్యారు. 3 కానుకలు తెచ్చినందుకు ముగ్గురే అనుకోకూడదు. ఆయన ఎంతో గుంపుగానే వచ్చుంటారు. ఆయన ముగ్గురు భ్రమపడతాం. తూర్పు దేశ జ్ఞానులు. దానియేలులో జ్ఞానం చూసామండి. అక్కడ వీళ్ళు తూర్పు దేశ జ్ఞానులు అంటే బాబిలోన్ నుండి వచ్చారేమో అనే ఒక భ్రమ ఉంది. అయితే కల్దీల విద్య నేర్పించుకున్నారు హెబ్రీ బాలురకు. వాళ్ళ జ్ఞానం గల యువకులు. అక్కడ జ్ఞానం గల వ్యక్తులు మనం చూస్తూ ఉన్నాం. వారి కథ చెప్పాలన్నారు. శకునగాండ్లు ఎవరూ చెప్పలేకపోయారు. రాజు కథ చెప్పడానికి ప్రభు యొక్క జ్ఞానము కలిగినటువంటి ఈ హెబ్రీ బాలురు దానియేలు వాళ్ళందరూ కలిసి ప్రార్థించేటప్పుడు దేవుడు బయలుపరచగా వాళ్ళు చెప్పారు. అప్పుడు శకునగాళ్ళందరూ వీళ్ళని ప్రశ్నించుంటారు, మీ దేవుడు ఎలా మీకు జ్ఞానం ఇచ్చాడు, ఆ మెళకువలు ఏంటి అని అడుగుంటారు. అప్పుడు దేవుడి గురించి వాళ్ళు చెప్పి సాక్ష్యం చెప్పుంటారు. అప్పుడు వాళ్ళందరూ జ్ఞానం కలిగిన వారిగా మారుంటారు. ఆ తరమంతా జ్ఞానంలాగా ఉండి ఆ నక్షత్రాన్ని చూసి సూటిగా వాళ్ళు చూద్దామని బయలుదేరుంటారని ఒక భక్తుడు అన్నాడు. నిజమే అవ్వచ్చు. అది శత్రువులు వాళ్ళందరినీ ఆ శత్రువులు అయినప్పటికీ నీకు ఈ జ్ఞానం ఎక్కడిదని అడిగినప్పుడు వీళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ జ్ఞానం పొంది ఉంటారని మనం నమ్మగలము. అయితే తూర్పు భాగంలోంచి వాళ్ళు వచ్చిన వాళ్ళు పరిశుద్ధ దేవతల జ్ఞానం కలిగిన దానియేలుకు పేరుంది 5:10లో. నిజంగానండి అది ఎంత గొప్ప జ్ఞానము. ప్రభు మన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానంలో మూలం అన్నాడు. మనల్ని కూడా జ్ఞానవంతులు చేస్తాడు. మరి యెషయా 11:2 కూడా ఉంటుందండి, జ్ఞానం గల ఆత్మను మనతో ఉంచుతా అన్నాడు. తెలివి గల ఆత్మను పుట్టించి ఆత్మను ఇస్తా అన్నాడు. భయభక్తి గల ఆత్మ పుట్టించి ఆత్మను ఇస్తా అన్నాడు. ప్రభు యందు భయభక్తులు కలిగినప్పుడు మనం కూడా జ్ఞానం అవుతామని గుర్తుపెట్టుకుందాం. వారి ఆసక్తి కలిగిన వారిగా ఉండాలి. మరి కన్నవాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేకపోయారు. ప్రభు ఎందులో మన ప్రయాస వ్యర్థం కాని ఎరిగి స్త్రీలు కన్నవారిగా ఉండి ఎల్లప్పుడూ దేవుని కార్యాలయంలో ఆసక్తిగా ఉండటాన్ని నేర్చుకోవాలి. విశ్వాస దృఢంగా ఉండాలి. అంతరంగంగా నూతనపరచబడాలి. మన క్రిస్మస్ ఈ రోజు ఆరాధించే పండుగ, ఆ దేవుడు మెచ్చే పండుగ. సంబరాలు అంబరాలు దాటుతున్నాయి. ప్రార్థనా వాతావరణం ఉంటుంది. మన సొంత ఆలోచనలతో పండుగ చేస్తున్నామా, దేవుని మెచ్చే పండుగ చేస్తున్నామా ఆలోచించుకుందాం. యెషయా 55:8లో నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, నా మార్గాలు మీ మార్గాలు వేరుగా ఉన్నాయని చెప్తున్నాడు. మనం దేవుడు కోరిన పండుగ చేద్దాం, మనుషులు సంతోషపడే రీతిగా కాదు. అవన్నీ ఆయన మరి లూకా 16:15లో మరి ఇవి ఘనంగా ఎంచబడవు, అసహ్యం అన్నాడు. మనల్ని మెచ్చుకునే రీతిగా మనం పండుగ చేయాల్సిన బాధ్యత మనలో ఉంది. ఆయన నొచ్చుకునేలాగా చేస్తామా, మెచ్చుకునేలాగా చేస్తామా ఆలోచించుకుందాం. ఆత్మల భారంతో రక్షణ సువార్త ప్రకటించే వాళ్ళంగా ఉండటానికే దేవుడు కోరుకుంటాడు. 99 మంది గొర్రెలు వదిలిపెట్టి ఒక్క గొర్రె కోసం ఆనందించిన రీతిగా ఆత్మల భారంతో ఆత్మను సంపాదించడంలో దేవుడు ఆనందిస్తాడని మనం గుర్తెరుగుదాం. ఆత్మ సంపాదనలో తీవ్రంగా ఆసక్తి కలిగి ఉండటానికి ఇష్టపడదాం. ఈ క్రిస్మస్ కాలంలో అది నేర్చుకుందాం. క్రీస్తు ఆరాధన ప్రకటించడం నేర్చుకుందాం. ప్రభుని అత్యాస ఆనంద భరితులమై ప్రకటించుట మరి ప్రచురించుటలో మనం ఆసక్తి చూపిద్దాం. అందరికీ ప్రభువు క్రీస్తు బహుమతిగా వచ్చాడు. మరి మనం దేవుడు దీవించే దేవుడుగా ఉన్నాడు. అయితే మరి మలాకి నుంచి 400 సంవత్సరాలు సరే దేవుని వాక్యమే కనబడలేదు. తర్వాత బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చాడు. బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క తల్లిదండ్రులు ఎంత భక్తులండి. ఎలిజబెత్, యోహాను వాళ్ళ జీవితం తలుచుకుంటే ఎంతో మరి ముగ్గురు స్త్రీల గురించి మనం ఇంకొకసారి జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ రోజు విలువైన వ్యక్తిత్వం ఉన్నటువంటి బిడ్డల వాళ్ళు. ఎంత చక్కటి మాటలు ఎలిజబెత్ గురించి ఉందండి. ఆవిడ భాగ్యవంతురాలు. అయితే సకలమైన మరి అహరోను కుమార్తెల్లో ఒకటి, అంత అంత జ్ఞానం కలిగినటువంటి నీతిమంతురాలు. లూకా 1:5లో నిరపరాధురాలుగా ఉంది, యాజకునికి భార్యగా ఉంది, దైవ వారసత్వాన్ని పొందుకున్నది, సకల ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధి అయి నీతిమంతురాలుగా ఉంది, నీతిమంతురాలుగా జీవించాడు. ఆమె నిజంగానే ఆ రోజుల్లో ఆవిడ దేవుని చిత్తానుసారంగా జీవించింది. కానీ ఆవిడకి లోటు ఉంది, బిడ్డ లేరు, అవకాశం లేదు. వృద్ధుడు, భక్తి గలవాడు కనుక యాజక ధర్మం సణుక్కోకుండా విసుక్కోకుండా నమ్మకంగా ఆ యాజక ధర్మం వహిస్తూనే వచ్చాడు, ఆపలేదు. 1983లో ఒక ఆటగాడట మరి చాలా వింబుల్డన్ దాంట్లో ఎంతో ప్రముఖుడట. తనకి బలహీనుడైనప్పుడు అది ఎయిడ్స్ రక్తం ఎక్కించేటప్పటికి తను చాలా క్షీణించిపోయాడట. అప్పుడు ఒక అభిమాని ప్రశ్నించాడట, అయ్యా ఏంటి మీకు ఇంత భయంకరమైన వ్యాధి ఏంటి, ఈ బాధ ఏంటి అని అన్నప్పుడు ఒక ప్రశ్నించిన మాట ఏంటంటే, 50 లక్షల మందిలోనే కొందరు ఎన్నుకుంటారు, మళ్ళీ 50 మందిలో ఇద్దరు ఎన్నుకుంటారు, వాళ్ళలో ఒకడు నేను. అప్పుడు ఆ రోజుల్లో నేను అంత ఘనత పొందినప్పుడు ప్రభువా నాకు ఇంత ఘనత ఇచ్చేవేంటి అడగలేదు కదా, ఇప్పుడు ఈ అనారోగ్యం వచ్చినప్పుడు నేను ఎందుకు అడగలేను, ప్రభు చిత్తంలో ఇది జరిగిందని చెప్పి ఎంతో వినయంతో ఒప్పుకున్నాడట. నిజంగానండి, మనం ఎప్పుడున్న కష్టాల్లో ప్రభు చిత్తం అని మనం గ్రహించగలుగుతున్నామా? ఆయన చిత్తంలో సహించగలనని ఓర్పుతో ఉంటున్నామా? అనుభవాల్లో మనం కొత్త సంవత్సరంలో ఏం ఎదుర్కొంటామో తెలియదు. ప్రభు వైపు చూద్దాం, ప్రభు విశ్వాసంతో ఉందాం, ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా అంగీకరిద్దాం. ఎలిజబెత్ ప్రార్థనలు విన్నాడు, ఆమె భక్తి కాపాడుకున్నది. మరి ఆ దేవుడి కొరకు వేచి ఉన్నందున శ్రేష్టమైన కుమారుని ఇచ్చాడు. నిజంగా ప్రభు దృష్టిలో గొప్పవాడుగా ఉంటాడు. తర్వాత మద్యం తాగడు, ఆత్మ నింపబడతాడు, అనేకులు ప్రభు వైపు తిప్పుతాడు, ఏలి ఆత్మగలవాడు ఉంటాడని ఎంత చక్కగా చెప్పాడు. క్రీస్తు గురించి కూడా అని ఇమ్మానుయేలు అంటారు, ఆయన లోకాన్ని రక్షిస్తాడు. అది కూడా ఆ రకంగానే పేరు కూడా చెప్పి దేవుడు క్రీస్తు మనకి మన బహుమతిగా వచ్చాడండి ఈ లోకానికి. విసుగక ఎడతెక్క మనం ప్రార్థించుతూ ప్రభు సన్నిహితంగా జీవించడం అని కోరుకుంటాడు. తగిన సమయంలో మనం జవాబు ఇచ్చే స్ఫూర్తి పొందుతాం. రెండో వ్యక్తిగా మరియను గమనించుకుంటే ఈ పదే పదే ఆవిడ ఔన్నత్యాన్ని విన్నాం. అయితే దేవుని చేతిలో శ్రేష్టమైన సాధనం మరియా. అయితే యెషయా 7:14లో కన్యక గర్భవతి కుమారుని కంటుంది ఇమ్మానుయేలు. అది పేద స్త్రీ మరియా, సామాన్యమైన కన్యక, శ్రేష్టమైన లక్షణాలు కలది. ఆవిడ ఎటువంటి అనుభవం అంటే దయ ప్రాప్తురాలుగా ఉండింది, దయను పొందింది, దేవుడు తోడుగా ఉంటా అన్నాడు, దయను సంపాదించుకుంది. ఈ లోకంలో ఎన్ని సంపాదించుకుంటున్నా, ఎంత ఆస్తి సంపాదించుకున్నా మనం దయను సంపాదించుకోవాలండి. మనుషుల దయలో దేవుని దయలో కూడా మనం పెరగాలి. ముఖ్యమైనది ఆయన దయ కావాలి, దానిపై ప్రయాసపడాలి, ప్రార్థించి పొందుకోవాలి. కొందరు వర్ధిల్లడానికి ప్రయాసపడాలి. ఆవిడ దీనత్వం గల స్త్రీ, దీన స్థితిని కటాక్షించాడని కూడా చెప్పుకున్నది. గొప్ప తగ్గింపు కలది, తగ్గించుకున్న స్త్రీగా మరి 38 నీ మాట చొప్పున జరుగును కాక విధేయత విధేయత కలది. విధేయత గల దాంట్లో ఎన్నో ఆశీర్వాదాలు ఉంటాయి. ఆవిడ గొప్పదాన్ని, ఆవిడ వినయ విధేయతల్ని, తన కష్టాన్ని భరించడాన్ని, అవమానం భరించడాన్ని మనం ఎంతగానో మనం ప్రశంసిస్తాం. అయితే మూడవదిగా అన్నా అనే ముసలి వ్యక్తి, ఆవిడ ఆశీర్గోత్రికురాలు, 84 ఏళ్ల వయసు వృద్ధురాలుగా ఉంటూ దేవాలయంలో గడిపింది. 7 ఏళ్ళు మాత్రమే వివాహ జీవితం గడిపింది. పిల్లలేరేమో. దావీదు వలె చిరకాలము యెహోవా మందిరంలో నివసిస్తా అనే ఆశయంతో ఆవిడ కూడా ఉంది. మరి start focus on blessings not from losses. లేదు అనే దాన్ని మనం నిర్లక్ష్య పెట్టి దేవుడు ఇచ్చింది మనం తీసుకుని తృప్తి సంతుష్టి సహితమైన భక్తితో బ్రతకాలి. 84వ ఏట ఉపవాసాలు చేసేది, మరి ఆ దేవుని సన్నిధిలో గడిపింది. ఆ వ్యాపకమంతా దేవుడే. మరి పిల్లలు లేని స్త్రీ ఒంటరిగా, మరి నిజంగానే వృద్ధ స్త్రీలు ఎలా ఉండాలి అని కూడా బైబిల్లో చెప్పబడింది. కొంటికత్తులుగా కాకుండా గాసిప్తోనూ అలంకారాలతో కాక అంటే ఉత్తమమైనటువంటి ఆశయాలు కలిగిన వాళ్ళంగా, దేవుని పరిచర్య చేసే వాళ్ళంగా ఉండటం ప్రభు నేర్పిస్తున్నాడు. పిల్లలేనైనా స్త్రీగా తను దేవాలయంలో పరిచర్యలో ఉండి మరి క్రీస్తు బిడ్డను సిమియోన్తో పాటుగా తను ఎత్తుకుని ఎంతగా దీవించి ఎంతో తృప్తిపడింది. ఆమె స్ఫూర్తి, ఆమె జీవితం స్ఫూర్తి మనం పొందుకోగలం. మరి ఈ రకంగా ఎలిజబెత్ జకరియా జీవితాలు, నీతిగా జీవించిన జీవితాలు, మరియా యోసేపు యొక్క నిజాయితీ, గొల్లలు జ్ఞానులు ఆరాధన, సిమియోను అన్న వాళ్ళ యొక్క ప్రశంస, మరి ఆరాధన, దూత సందేశాలు ఈ సంబరానికి మనకు ఆలంబనగా ఉండగా, మనం ఈ గొప్ప క్రిస్మస్ ఆరాధించుకుంటుండగా ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన దయ, ఆయన బ్లెస్సింగ్స్ మనపై సదా ఉండాలి. మరి ప్రభువులో నూతనమైనటువంటి శక్తితో, నూతనమైన ఆనందంతో పరిశుద్ధాత్ముడు మనలందరినీ నింపి మరి నూతనమైన దినాన్ని మనకు ప్రతి దినము నూతనమైన క్రిస్మస్ గా దినంగా ఆరాధిద్దాం, ఆచరిద్దాం, ప్రకటిద్దాం. క్రిస్మస్ ప్రత్యేకతలో ప్రత్యేక వ్యక్తిగా మరి క్రిస్మస్ సారాంశంలో సిమియోను యొక్క ప్రత్యేకత గురించి క్లుప్తంగా తెలుపుకుందాం. క్రిస్మస్ నాటి కళల్లో మరి మనకి ప్రత్యేకమైన వ్యక్తి సిమియోన్ కనిపిస్తారు. ఈ సిమియోను మరి క్రిస్మస్ కథలో మరియా, యోసేపు, దూతలు, గొర్రెలు, జ్ఞానులు అందరూ ఉన్న వాళ్ళు కొందరు వ్యక్తులు అనామకంగా ఉన్నప్పటికీ గొప్ప సత్యాలు వెలుగు తీసిన వారు, గొప్ప సందేశాన్ని ఇచ్చిన వారు లో ఒకరు సిమియోను వృద్ధుడు. ఆ రోజుల్లో లోకరక్షణ కోసం ఎందరో ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. రోమ సామ్రాజ్యం బలహీనపడిన రోజులు మనకు ఒక రాజ్యం ఇస్తాడు అని యూదులు ఆలోచిస్తూ ఉండేవారు. ఒక వ్యక్తి ఎందుకు రక్షకుడుగా వస్తాడో ఆలోచించి ఆ వ్యక్తి ఎందరో ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాన్ని నమ్మినటువంటి గొప్ప వ్యక్తి సిమియోను. క్రీస్తు జన్మను మరి యెషయా, హోషియా వీళ్ళందరూ మీకా ప్రవచించారు కదా. 400 సంవత్సరాలు రక్షకుడు వస్తాడని, యూదా సామ్రాజ్యం స్థాపిస్తాడని మరి దానియేలు గ్రంథంలో కూడా వివరించారు. వచ్చే రక్షకుడు రాజుగా ఉంటాడు, దేవుని కుమారుడుగా వస్తాడని ఆశిస్తూ ఆ లోకరక్షకుడు రాజుగా కాదు గాని మానవాళి పాపంలో నలిగిపోయి పరిశుద్ధుల లేని వారి మధ్య పాపాల నుండి విడుదల చేయడానికే మరి జీవితాన్ని త్యాగం చేయడానికే, మరణించడానికే క్రీస్తు వస్తాడనేటువంటి నమ్మకాన్ని మరి సిమియోన్ కలిగి ఉన్నాడు. మరి సైలెంట్ పీరియడ్ 400 సంవత్సరాలు అయ్యాక ఈ క్రిస్మస్ ఆరంభమైంది కదా. మరి దేవుడు మౌనంగా ఉన్న తర్వాత ఈ ప్రవచనాల నెరవేర్పుకి మరి ఆరంభమైంది. అయితే దేవుడు పంపినటువంటి కుమారుడు వస్తాడని కనిపెట్టిన వృద్ధుల్లో సిమియోన్ ఒకడు. మరి యాకోబు కుమారుల్లో కూడా 12 మందిలో సిమియోను పేరుంది. మరి లూకా 3:30లో ఒక సిమియోను పేరు గల వ్యక్తి వంశావళిలో కనిపిస్తాడు. అపోస్తలుల 13:1లో అంతియోకియలో చర్చిలో ఒక వ్యక్తి సిమియోను ఉన్నాడు. మరి సీమోను పేతురుకు కూడా సిమియోను అనే పేరు కూడా ఉంది. అదే అపోస్తలుల 15:14లో సిమియోను అని సంబోధించాడు. మరి అపోస్తలుల 15:14లో సిమియోను వివరించాడన్నారు. లూకా 2:25-35లో 2 సార్లు ఆయన పేరు వ్రాయబడింది. యెరూషలేములో ఒక మనిషి సిమియోన్ నేను మరి నన్ను ఆదరణ కోసం కనిపెట్టేవాడు, మంచి లక్షణాలు కలిగిన వాడై ప్రత్యేక లక్షణాలు ఉన్నటువంటి ఆత్మ తనపై ఉందని పరిశుద్ధాత్మ నడిపించాడని బయలుపరిచాడని తెలియపరుస్తుంది. ఆత్మవశుడై దేవాలయంలోకి వచ్చాడు. ఆయనకు మరణం రావాలంటే క్రీస్తు జన్మం జరగాలని తెలుసుకున్నాడు. మరి ఇహలోక మాలిన్యం అంటరాకుండా కాపాడుకున్నాడు. సిమియోను అంటేనే పేరంటేనే అర్థం అంట. సిమియోను వివరాలన్నీ ఆశ్చర్యకరమైనవి. ప్రవచనాలన్నీ అర్థం చేసుకుని యూదుల ఆచారాలు ధర్మశాస్త్రం క్షుణ్ణంగా తెలిసినవాడు. అతను నీతిమంతుడు, భక్తిపరుడు మాత్రమే కాక ఆసక్తికరమైన విషయాలు కనిపిస్తాయి. అతన్ని చూచాక మరణం దేవుని క్రీస్తుని చూచాకే మరణం సంభవిస్తుందని పూర్తిగా నమ్మాడు. పరిశుద్ధాత్ముడు తనకు బోధించాడు. అతని మరణం గురించి మరి క్రీస్తు మరణం గురించి తనకి మరి సుచాయిగా దేవుడు పరిశుద్ధాత్మ తెలియజేయబట్టే మరియను చూసినప్పుడు నేను నేను నాదా నేను రక్షణ చూశానని చెప్తూ మరి నీ నీ కత్తులు దూసుకుపోతుంది అని చెప్తే నువ్వు నీ కొడుకుని పోగొట్టుకుంటావని అర్థం వచ్చేటట్టుగా తన ప్రవచనం చెప్పడం గమనిస్తాం. తన రక్షకుణ్ణి చూచాననేటువంటి ఆ నిశ్చయత, ఆ యేసు ప్రభుని ఎత్తుకున్న వాళ్ళలో మరి మరియా యోసేపు ఎత్తుకున్నాక మూడో వ్యక్తి, మొదటి వ్యక్తి సిమియోనుగా మనం చూస్తాం. ఎంత ధన్యత పొందాడు, లోకమాలిన్యం అంటనీయకుండా జీవించాడు, ఓర్పుగా కనిపెట్టాడు. మరి కనిపెట్టినటువంటి మరి మరి ఈ సిమియోను యొక్క దీని అనుభవం చూసుకోవాలంటే నలుగురు ఉన్నారనుకున్నాం కదా, ఈయన ప్రత్యేకుడు. ఈ క్రీస్తు కళ్ళారా చూడాలి, ఆయన చూశాకే చనిపోతానని మరి కనిపెట్టుకున్న సాక్ష్యం పొందిన వ్యక్తి. తన యొక్క లక్షణాలు గమనిస్తే నీతిమంతుడు, భక్తిపరుడు, పరిశుద్ధాత్మ నింపబడినవాడు, దేవుని కొరకు కనిపెట్టినవాడు, దేవుని మాటను దయను పొందినవాడు. క్రీస్తు జన్మాన్ని ఆర్భాటంగా ఆరాధనగా జరుపుకునే మరి మనం క్రిస్మస్ ఎవరి ద్వారా సాధ్యమైందనగా సాక్ష్యమున్న వ్యక్తుల ద్వారానే సాధ్యమైంది కదా. నీతిమంతుడు దేవుని యొక్క సాక్ష్యం కలిగిన వాడు మాత్రమే సత్ప్రవర్తన ద్వారా మనుషులు గుర్తిస్తారు. ఇతడు భక్తిపరుడు. మరి తన మన యజమానుడు రక్షకుని సంపూర్ణంగా లోబడి ఆయన స్వాధీనంలో ఉంచుకున్నటకు మరి ప్రాకులాడేవాడు. తన పనిలో దేవుని మహిమపరిచేవాడుగా ఉన్నాడు. అయితే సిమియోను 340 సంవత్సరాలు బతికాడట. భక్తిని కాపాడుకుని భక్తిని చూడాలి అనే అదే ధన్యత. నా గురి అన్ని ఆలోచించుకున్నాడు. తన గురి ఏంటో ఎరిగినవాడు. భక్తిని విశ్వాసము కాపాడుకుంటూ మరి ఎందరో ఎవరో భక్తులుగా ఉంటారు, వారిని ప్రభు పట్టించుకుంటాడు. వారికి ఆత్మావేశంతో ప్రవచనాత్మకమైన చక్కని వరాన్ని ఇస్తాడు. దానం చేసేవారు మానవతావాదులు అవుతారు, కానీ భక్తి చేసేవారు ప్రార్థన చేస్తారు. వారే భక్తులు దేవుని చిత్తం నెరవేర్చుతూ ఆయనకి ఆరాట పడతారు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ప్రార్థన చేసేవాడు స్పందించే మనసు, ప్రేమ, కటాక్షము, దాతృత్వం నేర్చుకుంటాడు. మరి 8 రోజుల వయసులోనే మరియా మరి యోసేపుతో దేవాలయంకి యేసుని తీసుకొచ్చినప్పుడు సుమెయోను ఆత్మ ప్రేరేపణతో దేవాలయం చేరాడు కదా. ఆరాధించే మనసు గల వారికి దేవుని ప్రత్యక్షత ఉంటది. ఆరాధించడానికి వచ్చాడు.
యేసుప్రభు తన ఇంటికి రావాలని కోరుకోలే, తనే తిరిగి అంత వయసులో వచ్చాడు. యోహాను మరి ఆత్మవిషుడు ఉన్నప్పుడే కదా పరలోకం చూపించాడు ప్రభువు. మరి పరిశుద్ధాత్మ ద్వారా పరలోక దర్శనాల్ని భవిష్యత్తులో జరగబోదంతా చూపించాడు కదా. ఈయనకి కూడా రాబో దినాల గురించి మరియా కత్తి దూసుకుపోయే దుఃఖంతో ఉంటుందని చెప్పాడు. మరి బలం దేవుని ఆత్మ నింపబడిన దేవుని దర్శనం పొందిన వారిగా ఉంటారని మనం నేర్చుకుంటాం. మరి పేతురు, యోహాన్లు, ఆంద్రే వీళ్ళంతా ఆత్మపూర్ణులై సేవ చేశారు. మరి సేవ డబ్బు తెస్తుందని డబ్బుపై ఆధారపడిన సేవ నిలవదు కదా. దేవునిపై ఆనుకుని నడిపించే వారి సేవ నిలుస్తుంది. ఇశ్రాయేలు ఆదరణ కొరకే కనిపెట్టాడు. మరి దేవుణ్ణి మాట్లాడలేదు 400 సంవత్సరాలు. అందరూ నిజ ఆనందము, నిజ శాంతి కరువై వీడు బారిని మూడు బారిన జీవితంలో ఎందరో ఉన్నారు. ఆ రోజుల్లో ఆదరణ కొరకు నశించే వారి విడుదలకై ఆ వృద్ధుడు ప్రార్థించాడు. నశించిపో ఇరుగు పొరుగు వారికై మనం కూడా ప్రార్థించాలి. ఆత్మ పట్ల భారం ఉందా? అది సేవకుల పని అంటున్నామా? యాజకులము రాజులమని చెప్పుకుంటున్నామా? మనము యాజకులంగా మారుతున్నామా? ప్రేమను డబ్బును ఆశించేవారిగా ఉంటున్నామా? విశ్వాసుల సమర్పణ ఏ రీతిగా ఉంటుందో నశించే వారి ఆత్మల పట్ల భారం బాధ్యత కలిగి ఉండాలి. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు చెప్పిన మరి పరలోక మరి కేక నశించే ఆత్మల పట్ల శ్రద్ధ వహించాలని మనకు పదే పదే ప్రభు ప్రోత్సహిస్తున్నాడు. మనకు బాధ్యత అప్పగించాడు. భారం అంటే మరి భాగ్యం అని తరిస్తేనే అది దీవెనగా ఉంటది. భారం అంటే ప్రభు పని బాధ్యతగా భాగ్యం అనుకుని జీవించే వారికే దీవెన దేవుడిస్తాడు. దేవుని దూతలకు పనివ్వలేదు. మనం ఆయన పొలుకులో ఉన్న మనకే ఆ పని చేయాలన్నారు. సిమియోను క్రీస్తుకే కనిపెట్టిన వాడు. యెహోవాకు కనిపెడితే నూతన బలం పొందుతాం కదా. స్థిరమైన మనసు గల జ్ఞానం గలవాడు, జ్ఞాపక శక్తి ఉంది. ప్రభు సందులో కనిపెట్టాడు. అనేక సమస్యలక లోకాచారాలతో లీనమై కృషించిపోతున్న మనకి నిరీక్షణ కలగనేటువంటి చిగురు పుట్టినటువంటి క్రీస్తును మవ్వ వేసేటువంటి వృద్ధాప్యంలో ఆ అనుభవం కావాలి అంటే సిమియోను జీవితాన్ని మనం తప్పకుండా ధ్యానించాలి. సిమియోను మనకి ఆదర్శంగా ఉన్నాడు, మన ప్రత్యేక వ్యక్తిగా ఉన్నాడు. ఈ అనుభవంతో మరి క్రిస్మస్ యొక్క ప్రత్యేకత ముగించుకుందాం. ప్రభు కృప మనందరితో సదా ఉండుగాక. ఆమేన్.